తమిళనాడు రాష్ట్రంలో అరుణాచలేశ్వర ఆలయంలో కొలువుదీరిన అరుణాచలేశ్వరుడు అన్నామలయార్గా లింగాకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతానికి అరుణాచలం ప్రతీక. నవంబర్, డిసెంబర్ మధ్య పౌర్ణమి రోజున కొండపై కార్తీక దీపం వెలిగిస్తారు. ప్రతి పౌర్ణమికి ముందు రోజున యాత్రికులు ఆలయ స్థావరం నిర్వహిస్తారు. గిరివలమని పిలిచే ఆరాధనలో పాదాచారులై శివస్మరణ గావిస్తూ నిత్యం భక్తులు పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుందని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ మార్గంలో ఉన్న మోక్షద్వారంలోకి వెళ్ళి వస్తే మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదర్శనలో భాగంగా భక్తులు మోక్ష మార్గంలోకి వెళ్ళి బయటకు వస్తారు. అరుణాచలం యాత్రకు వెళ్ళిన వారు మోక్ష మార్గంలోకి వెళ్ళి రావడం వల్ల మంచి జరుగుతుందని భక్తులు భావిస్తారు.